Hi friends, welcome to my channel. ఈరోజు అయితే మనకి శిరిడి నుంచి అయితే ప్రసాదం వచ్చింది. అయితే మన సబ్స్క్రైబర్ అయితే ఒకరైతే ప్రసాదం తెచ్చారు. ఆ సబ్స్క్రైబర్ ఎవరో కాదు, మా అక్కే. మనకైతే ఒక కవర్తో అయితే పంపించారు. కవర్లో అయితే చాలా ఉన్నాయి. ఆ ప్రసాదం ఇంకా బాక్స్ ఇవన్నీ ఓపెన్ చేసి చూద్దాం. చేతికి కట్టుకున్న తాడు బాబాది. అలాగే విభూది, ప్రసాదం ఇలా ఒక మూడు నాలుగు రకాలైతే కలిపారు. నువ్వులు ఉందంటే, అలాగే ఒక స్వీటు, మురియాలు, ఆ వైట్ కలర్ లో ఉన్నవి ప్రసాదం. అలాగే ఒక బాక్స్. ఈ బాక్స్ ఏముందో చూద్దాం. బాబా విగ్రహం, బాబా విగ్రహం అయితే పంపించారు. చాలా బాగుంది. ప్రసాదం తినలేదు కదా ఇంతవరకు, తిందాం. స్వీట్ ఐటమ్ కోవా. అంటే నువ్వులు నువ్వులు ఏమో మిక్స్ చేసి ఉన్నాయి ప్రసాదం. ప్రసాదం ఇచ్చినందుకు thank you అక్క. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. Bye friends.